Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టగానున్న స్థలములను సరళము చేసేదను. యెషయా నలభై ఐదు రెండులో దేవుడు చెప్పిన మాట. ఈ రోజున మనం నడుస్తున్న ప్రయాణంలో ఎత్తులు, పల్లాలు, లోయలు ఇటువంటివన్నీ ఉంటాయి. దేవుడు చెప్తున్నాడు, నేను వెళ్తున్నాను నీకు ముందుగాను, నీకు మెట్టగా ఉన్నటువంటిది స్థలం ఏదన్నా ఉంటే దీన్ని సరళం చేస్తాను అంటున్నాడు. ఈరోజున మీ జీవితంలో సమస్యలు, ఇబ్బందులు, ప్రతికూల పరిస్థితులు మీకు ఎదురవుతూ ఉన్నప్పుడు ఒకవేళ మీరు భయపడుతున్నారా, బాధపడుతున్నారా, నిందించబడుతున్నారా, దూషించబడుతున్నారా, ద్వేషించబడుతున్నారా, ఎటువంటి పరిస్థితులు కూడా మీరు వెళ్తున్నప్పటికీ ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నేను నీకు ముందుగా వెళ్తున్నాను, నమ్ముచున్నావా, దీవించబడతావు. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాలు అద్భుతం చేసి నీవు ముందుగా వెళ్తున్నావు అని చెప్పి గ్రహించి ప్రతి వారు వారి సమస్యలను జయించుకున్నట్టు కృప చూపించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్.